మినీ చందమామ కథలు. నా మనవడు పార్టీ అని వెళ్ళాడు, ఇంకా రాలేదండి అస్సలు. ఈ కాలం పిల్లలకి బొత్తిగా భయం భక్తి లేదు అసలు. మీరు సబ్స్క్రైబ్ చేశారా అండి మా ఛానల్ని? లైక్ కూడా చేశారా? మీ వాళ్ళకి షేర్ చేయండి. ఈలోపు మా మనవడు వస్తాడేమో. ఎదురు చూసి చూసి నాకు నిద్ర వస్తుంది, కానీ మా మనవడు మాత్రం రావట్లేదు. ఈ పార్టీలేవో పొద్దున్న చేసుకోవచ్చు కదా, రాత్రిపూట్లు ఎందుకు? అరే చింటూ వచ్చేసాడు. బామ్మ, నేను వచ్చేసాను. రే బడవా, నాకు నిద్ర వస్తుందిరా. బామ్మ, నాకు ఒక మంచి కథ చెప్పి నిద్రపో బామ్మ నువ్వు. సరే గాని ఎలా జరిగింది పార్టీ? నాకు కూడా నిద్ర వస్తుంది బామ్మ. ఇదొక్క కథ వినేసి పడుకో మరి, కోతి బావ కథ చెప్తాను. సరే, నీ మీద పడుకొని వింటాలే, చెప్పు.
అది ఒక అందమైన అడవి. ఆ అడవిని ఆనుకుని ఒక పెద్ద సరస్సు ఉంది నాయన. ఆ సరస్సును ఆనుకొని కొన్ని ఎన్నో పెద్ద పెద్ద వృక్షాలు, మంచిగా ఉన్న వృక్షాలు చాలా ఉన్నాయి. ఆ వృక్షాల మీద ఒక అందమైన తెలివైన కోతి ఆ వృక్షాలకున్న పండ్లను తినడానికి రోజు ఆ సరస్సు పక్కనున్న చెట్ల దగ్గరికి వచ్చేది.
భలే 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 భలే.
అప్పుడు ఆ కోతికి ఆ సరస్సులో నివసించే ఒక ముసలి పరిచయం అయ్యింది. పరిచయం అవ్వగా ఆ ముసలి అంటుంది, కోతి బావా కోతి బావా, మీరు చాలా అదృష్టవంతులు, ఎన్నో పలహారాలు పండ్లు తింటారు మీరు. మాకు నీళ్ళలో ఏమీ దొరకవు, ఒక్క చేపలు తప్ప. ఏం చేయమంటారు కోతి బావా అంటుంది. నువ్వు దిగులు పడకు, నేను నీకు పలహారాలు ఇస్తాను, నువ్వు చక్కగా వాటిని తిని ఆనందంగా ఉండు అని చెప్పింది.
అవునా, మరి పలహారాలు ఇస్తుందా?
అప్పుడు కోతి ఎక్కడెక్కడికో తిరిగి పలహారాలన్నీ ఇస్తుంది. ముసలి పలహారాలన్నీ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళసాగింది.
పలహారాలు చాలా ఇచ్చిందా? అరటి పండ్లు, ఆపిల్ పండ్లు ఇంకా బోల్డ్ ఇచ్చిందంట. మరి అరటి పండ్లు తింటే బలం కదా, నువ్వు తినవు కదా. అవును అమ్మ, ఇక నుంచి తింటానులే నేను అరటి పండ్లు. మరి ముసలి అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యకి, ఇది నా మిత్రుడు ఇచ్చిన పలహారాలు, నా మిత్రుడు చాలా మంచివాడు అని చెప్పింది. అబ్బో, ఇన్ని పలహారాలు ఇచ్చాడా నీ మిత్రుడు, ఎవరా మిత్రుడు అని అడిగింది. కోతి నా మిత్రుడు, కోతి బావ నా మిత్రుడు అని చెప్పింది. కోతి గుండెకాయ అంటే నాకు చాలా ఇష్టమండి, చాలా రుచిగా ఉంటుందంటగా, నా కోసం ఆ గుండెకాయ తెస్తారా మీరు అని అడిగింది. అమ్మో, వాడు నా ప్రియమైన మిత్రుడు, ఎలా తెమ్మంటావు, మీరు తెస్తారా లేదా అని అడిగింది. తేక చేస్తానా, భార్య కదా అడిగింది అని చెప్పి మళ్ళీ తిరుగు ప్రయాణం సాగించాడు. కోతికి ఏం చెప్పాలి, ఎలా ఒప్పించాలి కోతిని అని ఆలోచిస్తుండగా, కోతి బావా కోతి బావా, నీ ఇచ్చిన పలహారాలన్నీ నా భార్యకు బాగా నచ్చి ఎవరిచ్చారు అని చెప్పి నా మిత్రుడు ఇచ్చారు అని చెప్పగా, నీ మిత్రుడిని విందు భోజనానికి పిలుచుకొనిరా అని చెప్పింది. అలా చెప్పిందా, అయితే పద వెళ్దాం అని కోతి కూడా సరే అని ప్రయాణం చెయ్యసాగాడు. అలా ప్రయాణం చెయ్యగా వాళ్ళ ఇంటికి ముసలి దారి మధ్యలో, నేను విందు భోజనానికి కాదు, నా భార్యకి నువ్వు బాగా నచ్చావు, నీ గుండెకాయ అంటే నా భార్యకు చాలా ఇష్టము, అందుకని నీ గుండెకాయ కోసం అని చెప్పి నా భార్య దగ్గరికి తీసుకెళ్తున్నాను అని చెప్పింది. అయ్యో పాపం కదా బామ్మ. అప్పుడు తెలివిగా కోతి, అయ్యో నా గుండెకాయ కావాలా నీకు, నా గుండెకాయ చెట్టు మీద ఉందే, ఇప్పుడు ఎలా, పద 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 నా గుండెకాయ తీసుకొస్తాము అని చెప్పి ఆ కోతి తెలివిగా ఆలోచించి తొందరగా చెట్టు ఎక్కేస్తుంది. అలా చెట్టు మీదకెక్కిన కోతి తర్వాత, ఒరే మూర్ఖుడా, నువ్వు నాకు నీ బాధ చూడలేక నేను నీ కోసము పళ్ళు పలహారాలు అన్నీ ఇస్తే నువ్వు నన్ను నా ప్రాణం తీయాలని చూస్తావా, నువ్వు నాకు మంచి మిత్రుడివి కాదు, వెళ్ళిపో ఇంక నుంచి, ఇటు పక్కకు నువ్వు రావద్దు. అసలు నువ్వు చేసిన ద్రోహం చాలా చెడ్డది. నువ్వు మంచివాడివని, నా మిత్రుడివని నీకు పళ్ళు పలహారాలు ఇచ్చాను.
అబ్బో, కోతికి చాలా తెలివి ఉంది బామ్మ.
ఇప్పుడు చెప్పు మనవడా, కథ ఎలా ఉంది?
చాలా బాగుంది బామ్మ.
మరి నీ చుట్టూ ఉండే స్నేహితులను కూడా నువ్వు జాగ్రత్తగా ఎంచుకోవాలి మరి.
అలాగే బామ్మ.
మరి కథ అయిపోయిన చివరిలో ఒక ప్రశ్న అడుగుతాను కదా.
సరే బామ్మ, అడుగు.
మరి కోతి తన గుండెకాయని ఎక్కడ దాచింది?
నేను దాచిపెట్టానుగా చెట్టు పైన 50 సబ్స్క్రైబర్స్, అక్కడే దాచింది బామ్మ కోతి కూడా.
భలే చెప్పావు మనవడా.
సరే బామ్మ, thank you. బామ్మ, ఇక పడుకుంటాను పోవే నేను.
సరే ఎల్లు నానా.
మీరు కూడా చూస్తున్నారు కదా మా బామ్మ చెప్పే కథలన్నీ, మీరు ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడా. ఉంటా.